శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం రామచంద్రరావుపేట ఏలూరు త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు సందర్భంగా శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని కోసూరు సత్యనారాయణాచార్యులు ఆలయ అర్చక స్వామి శ్రీవారి సన్నిధిలో లక్ష తులసి పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ తోలేటి శ్రీనివాస్ మరియు ధర్మకర్తలు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి నాగం సన్యాసరావు పర్యవేక్షించారు.
చూడండి, మళ్ళీ రాలేదు.
ఆ. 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 ఆ.
జయ శ్రీమన్నారాయణ. ఏలూరు నగరం రామచంద్రపేటలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు ఇరవై ఎనిమిది డిసెంబర్ నుండి జనవరి పదిహేడు వరకు జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పదిహేడవ రోజు అండి. లక్ష తులసి పూజ అత్యంత వైభవోపేతంగా శ్రీ కోసూరి సత్యనారాయణాచార్యులు గారి ఆధ్వర్యంలో ఋత్విక బృందం అంతా కూడా చాలా శాస్త్రోక్తంగా నిర్వహించి భక్తులు మన్నన పొందారు. అదే స్వామివారికి శ్రవణ నక్షత్రం కావడం ఈరోజు విశేషం. రేపు గోదా కళ్యాణం ఉంటుందండి సాయంత్రం ఏడు గంటలకి. పదిహేడవ తారీఖు పూర్ణాహుతితో ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగింపు పలకడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా భక్తులు అత్యధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులైనందుకు వచ్చిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. రామచంద్రరావుపేట ఏలూరులో వేయించేసినటువంటి శ్రీ అలివేలమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలని పురస్కరించుకొని ఈ రోజున శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారికి లక్ష తులసి అర్చన జరిగింది. ఈ యొక్క అర్చనా కార్యక్రమంలో భక్తులు యాభై మంది కూడా పాల్గొన్నారు. ఈ యొక్క అర్చనకి ఆర్థిక సహాయం చేసినటువంటి వారు ఆలూరి రమేష్ కుమార్ గారు, స్వగృహ ఫ్రూట్స్ వారు దీనికి సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది. భక్తులందరికీ కూడా ఆశీర్వచనము, తదుపరి తీర్థప్రసాదములు కూడా పంచిపెట్టి వారందరూ కూడా ఆశీర్వచనం ఇచ్చి ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.